ప్రియ సోదరి సోదరులారా, ప్రభుయేసు క్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా సంతోషం ఈ దినము ఈ రీతిగా నువ్వు ముందుకు రావడానికి ప్రభు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి, ప్రభుని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, క్లుప్తంగా కొద్ది నిమిషాలు ఎవరికి లోపడితే అపవాది పారిపోతాడో అనే విషయము క్లుప్తంగా కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనంలో నుంచి మీతో పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. మీరు కూడా ఖచ్చితంగా వినే ప్రయత్నం చేయాలని ప్రభు నామములో తెలియజేస్తున్నాను. చూడండి, యాకోబు రాసిన పత్రిక యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవునికి లోబడి ఉండుడి, అప్పుడు అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని యాకోబు గారు చక్కగా తన యొక్క పత్రికలో రాస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. అపవాది మన దగ్గర నుంచి పారిపోవాలంటే, అపవాది మన దగ్గర ఉండకుండా దూరంగా వెళ్ళిపోవాలి అని అంటే మనం ఏం చేయాలి అంటే, కాబట్టి దేవునికి మీరు లోబడండి. ఏమంటాడు? అపవాది పారిపోవాలి అంటే దేవునికి లోబడాలి. అంటే దేవునికి లోబడట్లేదా మేము అని మీరు అనుకుంటున్నారేమో, అలా అని కాదు. నా ప్రియ దేవుని గమనించండి. దేవునికి లోబడటం అంటే మీరు అనుకునే ఉద్దేశం ఏంటి? అసలు మీరేమనుకుంటున్నారు దేవునికి లోబడటం? నా ప్రియ గమనించండి, దేవునికి లోబడడి, అప్పుడు అపవాదిని ఎదిరించమన్నాడు. అంటే ఎవరికి లోబడి మనం అపవాదిని ఎదిరించాలి? దేవునికి లోబడి అపవాదిని ఎదిరించాలి. దేవునికి లోబడకుండా అపవాదిని మనం ఎదిరించ ఎదిరించినట్లయితే అది దాని మీద మనం జయం పొందలేము. అది మన దగ్గర నుంచి వెళ్ళిపోలేదు. కారణం ఏంటంటే, నువ్వు దేవునికి లోబడినట్లయితే దేవుడు తన యొక్క శక్తిని నీకు ఇస్తాడు. ఎవరికి ఇస్తాడు? మనకి ఇస్తాడు. అంటే దేవునికి లోబడటం అంటే ఏంటి? దేవునికి ఎలా లోబడాలి?
నేను దేవునికి లోబడుతున్నాను అని చాలామంది చెప్తారు. చాలా మంచిది, చాలా సంతోషం మీరు చెప్పే మాటలను బట్టి. అయితే దేవునికి లోబడటం అంటే ఎలాగా? లోబడటం అంటే ఎలాగా? అసలు ఎలా లోబడటం అని మీరు ఒకవేళ ఆలోచన చేస్తే నా ప్రియదేవుని బిడ్డలారా, ప్రతిదినము దేవుని వాక్యము మీరు వింటున్నప్పుడు కానీ, వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు కానీ, అది ధ్యానించినప్పుడు విన్నప్పుడు మీరు ఆ మాటకు లోబడాలి. అంటే వాక్యానికి లోబడి ఉండటమే దేవునికి లోబడి ఉండటం. వాక్యానికి లోబడి ఉండటమే దేవునికి లోబడి ఉండటం. వాక్యానికి లోబడ్డట్లయితే అప్పుడు నీవు అపవాదిని ఎదిరించగలవు. అపవాదిని ఎదిరించాలంటే నీలో ఏముండాలి? వాక్యానికి లోబడేది ఆ మనస్సు నీవు కలిగి ఉండాలి. వాక్యానికి నువ్వు లోబడినట్లయితే నా ప్రియదేవులారా, అపవాదిని ఎదిరిస్తావు. అప్పుడు ఏమవుతుందంటే వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. ఎందుకనంటే వాక్యానికి నువ్వు లోబడ్డప్పుడు ఆ వాక్యము ఏమై ఉందంటే దేవుడై ఉంది అని లేఖనాలు తెలియజేస్తున్నాయి. అంటే వాక్యానికి లోబడ్డప్పుడు నువ్వు ఎవరికి లోబడ్డావు? దేవునికి లోబడ్డావు. దేవునికి లోబడటం వల్ల కలిగింది ఏంటయ్యంటే సాతాన్ని, అనగా సాతాన్ని నువ్వు జయించుటకు ఆయన నీకు శక్తినిచ్చాడు, ఆయన తోడై ఉన్నాడు. వాక్యానికి లోబడకుండా మనం ఎప్పుడు కూడా సాతాన్ని జయించలేం, వాణ్ణి ఎదిరించలేం. ఇప్పుడు జయించాలి, ఎదిరించాలంటే మనకి ఏముండాలి? వాక్యానికి లోబడే మనస్సు ఉండాలి, అనగా దేవునికి లోబడాలి. నా ప్రియదేవుని బిడ్డలారా గమనించండి. కనుక నా ప్రియదేవుని బిడ్డలారా, వాక్యానికి లోబడి ఉన్నప్పుడు మన జీవితంలో దేవుడు సాతానుపై జయించడానికి మనకు శక్తినిస్తాడు. వాక్యానికి లోబడకుండా మనం ఎటువంటిది కూడా జయించలేము అనే విషయాన్ని మీరు గమనించాలి. ఇక్కడ వాక్యం ఏముంటుందంటే, కాబట్టి మీరు దేవునికి లోబడండి. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, సమాజంలో చూస్తూ ఉండే చాలామంది జీవితాల్లో సాతాను యొక్క క్రియలు కనపడుతున్నాయి, సాతాను ఏలుబడి చేస్తున్నట్టు చెప్తూ ఉన్నారు. కారణం ఏంటి? ఎందుకు వాడి యొక్క క్రియలు మీలో ఉంటున్నాయి? ఎందుకు కుటుంబంలో వాడు దాడి చేస్తున్నాడు? కారణం ఏంటి అనంటే వాక్యం అంటుంది దేవునికి లోబడమంటుంది. దేవునికి లోబడనంత కాలము సాతానుగడు మన జీవితంలో ఏలుబడి చేస్తూనే ఉంటాడు, మన కుటుంబంలో ఉంటూనే ఉంటాడు. సాతాను వెళ్ళిపోవాలంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? వాక్యానికి లోబడాలి. వాక్యానికి లోబడకుండా ఏ వ్యక్తి కూడా సాతాన్ని జయించలేడు. నా ప్రియదేవుని బిడ్డలారా, వాక్యానికి లోబడకుండా ఏ వ్యక్తి సాతానుపై జయము పొందలేడు. వాడిని ఎదుర్కోవాలంటే నువ్వు వాక్యానికి లోబడిన వ్యక్తి అయి ఉండాలి. లేఖనాలు మనం చూస్తున్నాం, భక్తులు సాతాన్ని జయించారంటే వాళ్ళు దేవునికి లోబడ్డారు. దేవునికి లోబడ్డారు కనుక సాతాను వారిని చూసి భయపడి పారిపోయింది. ఇటువంటి జీవితము మనం కలిగి ఉండాలనే పరిశుద్ధమైన గ్రంథములో ఆ భక్తుల గురించి దేవుడు లెక్కి లెక్కించి ఉంచాడు. వారిని చూసినప్పుడు అబ్బో యాకోబు అలాంటి వాడు, పేతురు ఎలాంటి వాడు, పౌలు గారు ఎలాంటి వారు, దావీదు ఎలాంటి వాడు అని మనం అనుకుంటాము. కానీ అలా మనం జీవించాలి అనే ఉద్దేశము, ఆలోచన మటుకు ఈరోజు నరుడికి కలగట్లేదు. ఈ విషయమును బట్టి చాలా బాధ బాధపడాలి. ఇది దౌర్భాగ్యం పరిస్థితి. అన్నీ చదువుతాం, అబ్బో చక్కగా దేవుడు ఇలా చేశాడు, వారి పక్షం అలా చేశాడు అని అనుకుంటాము. కానీ వారు అలాగ ఉండబట్టి ఇలాంటి కార్యం జరిగింది, వాళ్ళు అలాగ ఉండబట్టి ఇలాగా దేవుడు వారి పక్షముగా ఉన్నాడు కనుక వారిని బట్టి దేవుడు నాకేం చేస్తున్నాడు, నేను అలా జీవించాలి, నేను వారిలా బ్రతకాలి అని తెలుసుకొని లేని స్థితిలో ఈరోజు మనిషి జీవిస్తున్నాడు. కనుక నా ప్రియమైన బిడ్డలారా, నేను చెప్పదలిచింది ఏంటంటే, సాతాన్ని ఎదిరించాలంటే నీవు మొట్టమొదటిగా దేవునికి లోబడిన వ్యక్తి అయి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు సాతాన్ని శిరస్సు ఏమేమి చేశాడు? తన కాళ్ళ కింద చిత్తకు దొక్కాడు. కారణం ఏంటి? తను దేవునికి లోబడినవాడు. ఆయన యొక్క బాల్యదేమును బాల్య యొక్క దినముల నుంచి, అంటే చిన్నతనము నుంచి మనం చూసినట్లయితే అతను ప్రతిది కూడా యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క ఉద్దేశము అనగా తండ్రి యొక్క ఉద్దేశము జరిగిస్తూ వచ్చిన వ్యక్తి. ప్రతిది కూడా దేవుని మాటకు, తండ్రి మాటకు లోబడిన వ్యక్తిగా మనం చూస్తాం. కనుక మన జీవితంలో కూడా నా ప్రియదేం బిడ్డలారా, దేవునికి లోబడినట్లయితే అపవాదిని ఎదిరించినప్పుడు వాడు మీ యొద్ద నుంచి పారిపోనంటున్నాడు. ఇప్పుడు అపవాదిని ఎదిరించాలి, వాడు పారిపోవాలంటే ఇప్పుడు నువ్వు వాక్యానికి లోబడిన వ్యక్తి అయి ఉండాలి. వాక్యానికి లోబడిన వ్యక్తిలో మొట్టమొదటిగా సాతాన్ని ఎదిరించగలిగిన సామర్థ్యం కలిగి ఉంటాడు. సాతాన్ని ఎదిరించుటకు తను దృఢముగా అంటే బలముగా ఉంటాడు. ఎందుకంటే వాక్యానికి లోబడిన వ్యక్తిలో ప్రాముఖ్యంగా ఏముంటుందంటే ఆ వ్యక్తిలో వాక్యం ఉంటుంది, దేవుని యొక్క ఆత్మ నడిపింపు ఉంటుంది. కనుక నా ప్రియమైన బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. క్లుప్తంగా ఈ వీడియో ద్వారా మీతో పంచుకోవాలని మరి ఈరోజు ఈ రకంగా మీ ముందుకు వచ్చి ఉన్నాను. కనుక మీరు ఆలోచన చేయండి. ఈరోజు సాతాన్ని ఎదిరించాలని చాలామంది జీవితాలు ఇదే క్రమం ఉంటుంది. ఎందుకనంటే దేవునికి లోబడట్లేదు.
దేవునికి లోబడకుండా ఏ వ్యక్తి కూడా జయించలేడు అనే విషయాన్ని గ్రహించాలని, గమనించాలని, ఆలోచించాలని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను ప్రియమైన బిడ్డలారా. కనుక అలాగే మనం నడవద్దు, దేవునికి లోబడదాం. సాతాన్ని ఎదిరించే బలమైన సాధనాలుగా ఉండాలని ప్రభునామములో తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ వీడియో వీక్షించినందుకు మీకు మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, దేవుడు మనకు తోడై ఉండాలి, ఉండాలంటే ఆయనకు లోబడాలి. కనుక అలాగే మనందరం నడిపించబడాలని ప్రభునామములో తెలియజేస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన తమ్ముళ్ళు. పరిశుద్ధ మీ స్తోత్రాలు, వందనాలు. ఈ వీడియోని వీక్షించిన ప్రతి బిడ్డను మీరు దీవించండి, బలపరచండి. ఇంతవరకు మీకు లోబడినట్లయితే లోబడుటకు కృప దయచేయమని, వీక్షించిన ప్రతి ఒక్కరిని మీరు బలపరచమని, ఆ రకంగా నడిపించమని యేసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. నా ప్రియమైన బిడ్డలారా, మరొక దినము దేవుడు కృప చూస్తూ మరలా మీ ముందుకు వస్తాను. అంతవరకు ప్రభు మీకు మాకు తోడు ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.